హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే నేను మీ ముందుకి టమోటా కొత్తిమీర పచ్చడితో వచ్చేసానండి. ఇది సింపుల్గా ఎలా చేయాలనేది ఒకసారి చూసేద్దానండి. ఒక 6-7 టమోటాలు మీడియం సైజువి తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, ఒక గుప్పెడు వేరుశెనగ పప్పులు, 10 నుంచి 12 వరకు పచ్చిమిర్చి తీసుకోవాలండి. తర్వాత ఒక 6-7 వెల్లుల్లి, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఇవన్నీ తీసుకొని మనము ఒక స్టవ్ మీద పెనం పెట్టేసి ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర ధనియాలు లైట్గా వేగాలి. వేగిన తర్వాత మనం తీసుకున్న గుప్పెడు వేరుశెనగ పప్పులు కూడా వేసి దోరగా వేయించుకోవాలండి. మంట అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే వేరుశెనగ పప్పులు అనేటివి చక్కగా వేగిపోతాయి. ఇవి దోరగా వేగిన తర్వాత మనము పచ్చిమిర్చి కూడా వేసి వేపుకోవాలండి. పచ్చిమిర్చి వేసేటప్పుడు తప్పకుండా తుంచి వేసుకోవాలి, లేదా చాక్తో అయినా కూడా ఘాట్లు పెట్టుకొని అయినా వేసుకోవచ్చండి, లేదంటే పగిలే ఛాన్స్ ఉంటుంది. ఈ పచ్చిమిర్చి చూడండి లైట్గా కలర్ మారుతూ పొంగుతూ ఉంటాయి, వైట్ కలర్లో చేంజ్ అవుతూ ఉండగా మనకు ఈ పచ్చిమిర్చి వేగిందని అర్థమైపోతుంది. తర్వాత ఇందులోనే మనము నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకొని ఒకసారి అలా కలుపుకోవాలండి స్పూన్తో నలుపుతూ. ఈ వేడికి ఏంటంటే ఈ చింతపండు చక్కగా మెత్తగా అయిపోతుంది. అందుకని నేను తిరగమాతలోనే చింతపండు కూడా వేసి లైట్గా వేగనిచ్చాను. తర్వాత ఇవంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇందులోనే ఒక 4 వెల్లుల్లి కూడా వేసేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని ఇలాగా కచ్చపచ్చగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనము ఇందాక పెట్టుకున్నాం కదండి పాన్ కూడా, ఇందులోనే మనం కట్ చేసుకొని టమాటాలు కూడా అన్నీ వేసేసి ఒకసారి వేపుకోవాలండి. ఈ టమాటాలు అయితే మనము ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. అప్పుడప్పుడు మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఈ టమాటాల పైన మనకు స్కిన్ అనేది వచ్చేసేయాలండి. ఆ టైం వరకు వేపుకుంటే సరిపోతుంది, ఎక్కువ టైం అయితే పట్టదండి. 3 నుంచి 4 నిమిషాల లోపు చక్కగా ఈ విధంగా పైన స్కిన్ అయితే ఊడొచ్చేస్తుందండి. తర్వాత మనము ఒక గుప్పెడు కొత్తిమీర చక్కగా కడిగి పెట్టుకునింది ఇందులోనే వేసేసుకొని అది కాస్త మగ్గేంత వరకు ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. తర్వాత మనం ఇందాక కచ్చపచ్చగా పెట్టుకున్నాం కదండి పేస్టు, ఆ పేస్ట్లో ఈ టమాటాలన్నీ కూడా వేసేసి మొత్తం కూడా పేస్ట్ చేసేసుకోవాలి. అది కూడా మరి మెత్తగా కాకుండా కాస్త బరగ్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఫైనల్గా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం ఫైనల్గా తిరగమాత పెట్టుకోవాలి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఉంటే కాస్త ఆవాలు కూడా వేసుకోవచ్చండి, నేనైతే స్కిప్ చేశాను. కాస్త పచ్చెనపప్పు, మినపప్పు, ఒక 2-3 వెల్లుల్లి అన్నీ కూడా వేసి ఇవన్నీ కూడా దోరగా వేగిన తర్వాత మనము ఇందులోనే కాస్త కరివేపాకు వేసుకోవాలి. ఇది కాస్త చిటపటమనిన తర్వాత మనము ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పచ్చడంతా కూడా ఇందులో వేసి ఈ ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ అయ్యేంత వరకు చక్కగా ఒక 2 నిమిషాల పాటు కలబెట్టుకోవాలండి. ఆయిల్ అంతా కూడా చక్కగా అబ్జర్వ్ అయ్యి ఆయిల్ కొంచెం బయట వచ్చే టైంలో మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. సో ఎంతో సింపుల్గా ఈ టమాటా కొత్తిమీర పచ్చడి అయితే చేసుకోవచ్చండి. మనకు ఇడ్లీ, దోశ, మనకు ఏదైనా అన్నంలోకైనా దేనిలోకైనా చాలా సూపర్గా ఉంటుందండి. ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ ద్వారా తెలియచేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి. Thanks for watching.